వక్ఫ్, అదే వక్ఫ్ చట్టంపై విశ్లేషణ. అంటే వక్ఫ్ చట్టం అలా ఏంటి అనేది మనం ముస్లింలు వ్యతిరేకంగా చట్టం వచ్చిందని కొంతమంది అంటున్నారు. కానీ అసలు పూర్వాపరాలు ఏంటో ఒకసారి చూద్దాం, విశ్లేషణ అనమాట ఇది. కొత్త వక్ఫ్ చట్టాన్ని ముస్లింలు మాత్రమే వ్యతిరేకిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఒక తప్పుడు సంకేతాన్ని ఇస్తున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయన్నమాట. ఇప్పుడు ముస్లిం ధర్మాదాయ దేవాదాయ వ్యవహారాలను వక్ఫ్ అంటారన్నమాట. ముస్లిం యొక్క ధర్మాదాయ దేవాదాయ వ్యవహారాలనే వక్ఫ్ అంటారు. 1995 నాటి వక్ఫ్ చట్టం ఇప్పటి వరకు అమల్లో ఉంది. ఇప్పుడు దీన్ని United Waqf Management Empowerment Efficiency and Development Act 2025గా మార్చారన్నమాట. అంటే ఇంతవరకు 1995 వక్ఫ్ యాక్ట్ ఉంటే దాన్ని United Waqf Management Empowerment Efficiency and Development Act 2025 కిందగా మార్చారన్నమాట. దీన్ని UWMEEDAగా మార్చారన్నమాట. దీన్ని వక్ఫ్ సవరణ బిల్లు 2025 ఏప్రిల్ 3వ తేదీన లోక్సభలో 288, 232 ఓట్లతో గెలిచిందనమాట. అంటే అనుకూలంగా 288 ఓట్లు వస్తే ప్రతికూలంగా 232 ఓట్లు వచ్చాయన్నమాట. అలాగే రాజ్యసభలో ఏప్రిల్ 4 ప్రవేశపెడితే అనుకూలంగా 128 ఓట్లు, 85 ఓట్లు, అదే అపోజిషన్గా 95 ఓట్లు వచ్చాయన్నమాట. ఇందులో 128, 95 అంటే ఇక్కడ 288 ఓట్లు వచ్చాయి అనుకూలంగా, 232 అపోజిషన్లు వచ్చాయన్నమాట. అక్కడ 128 అనుకూలంగా వస్తే 95 అననుకూలంగా వచ్చాయన్నమాట. ఈ వెంటనే రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా పడిపోయింది. ఇక్కడ ఒక విశేషం ఉందన్నమాట. 543 సభ్యులను లోక్సభలో ముస్లింలు 25 మంది, 24 మంది. అంటే 543 మంది లోక్సభలో 24 మంది ముస్లింలు ఉన్నారు, మనం గుర్తుంచుకోండి. అలాగే 232 మంది బిల్లును వ్యతిరేకించారు. అంటే 24 మంది ఉన్నా సరే 232 మంది బిల్లును వ్యతిరేకించారు. అంటే 208 మంది ముస్లిమేతర సభ్యులు ముస్లింల పక్షాన్ని నిలిచారంటే మనం గుర్తుంచుకోవాలి. అలాగే 245 మంది ఉన్న రాజ్యసభలో ముస్లింలు 15 మందే. అక్కడ 245 మంది రాజ్యసభ సీట్లు ఉంటే అక్కడ ఉన్నది ముస్లింలు 15 మందే. ఇందులో 95 మంది సభ్యులు బిల్లును వ్యతిరేకించారు. అంటే 80 మంది ముస్లిమేతర సభ్యులు ముస్లింల పక్షాన్ని నిలిచారని మనం గుర్తించాలి. రెండు సభల్లోని కలిపి ముస్లిం సంఖ్య 39 మాత్రమే. వాళ్ళ పక్షాన నిలిచిన ముస్లిమేతరులు 288 మంది. రెండు సభలను చూసుకుంటే ముస్లింలు 39, కానీ 288 మంది వాళ్ళ తరపున వాళ్ళకి మద్దతు తెలిపారు అన్నమాట ముస్లింలకి. అందుకనే మనం దీని గురించి విశ్లేషణగా ఏం చెప్పచ్చు మాట చర్చించాలన్నమాట. ఎందుకంటే ముస్లింలు అంటే యాక్చువల్గా దేశంలోనే 543 లోక్సభలో ఉన్నారు మెంబర్స్ ఉన్నారు కదా, అందులో 24 మంది ముస్లింలు ఉన్నారు. కానీ 80 వరకు ముస్లింల సీట్లు, ముస్లిం జనాభా ఎక్కువ ఉన్న నియోజకవర్గాలు ఉన్నారు. కానీ 24 మంది ముస్లింలు వస్తున్నారు. అది కూడా ఎక్కువగా కేరళ నుంచి, బీహార్ నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి, బీహారు, బెంగాలు, యూపీ ఈ మూడు రాష్ట్రాల నుంచి సగం మంది, కాశ్మీర్ నుంచి ఒక ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు, అదే తెలంగాణ నుంచి ఒకరు, కేరళ నుంచి ఒకరు, అలాగా మొత్తంగా 24 మంది దేశవ్యాప్తంగా ముస్లింలు లోక్సభలో ప్రాతినిధ్యం వహిస్తారు అనమాట. ఇప్పుడు దీని గురించి వస్తే కొత్త చట్టం రాజ్యాంగ ఆదర్శాలకు, హామీలకు విరుద్ధంగా ఉందని దాన్ని పునఃసమీక్షించాలని కొన్ని సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో 70కి పైగా పిటిషన్లు వేశాయి. ఈ విషయంలో ముస్లిం సంఖ్య చాలా తక్కువ, ముస్లిమేతర సంఖ్య చాలా ఎక్కువ. మన దేశంలో వర్ధిల్లుతున్న మత సామరస్యానికి ఇది ఒక ఉదాహరణ. దీనికి విరుద్ధంగా బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త చట్టానికి మద్దతు ప్రకటించాయని కొంతమంది వాపోతున్నారు అన్నమాట. అంటే ఒక బిల్లు ఉభయ సభల మెజారిటీ సాధించి రాష్ట్రపతి ఆమోదముద్ర పడి చట్టంగా మారాక కూడా సుప్రీంకోర్టుకు చేరడం విశేషం. Chief justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice KV Vishwanath కూడిన త్రిసభ్య ధర్మాసనం ఏప్రిల్ 16న ఈ పిటిషన్పై విచారణ ప్రారంభించింది కూడాను. కొత్త చట్టం వివాదాంశాలు అనేక ఉన్నాయి. ఇందులో 4 అంశాలు అన్నమాట, మరీ తీవ్రమైనవి. అవి ఏంటంటే వక్ఫ్ బోర్డులో, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో కొత్తగా ముస్లిమేతలను అనుమతించడం తీవ్రమైన వివాదంగా మారింది. అంటే ఇప్పుడు ఇందులో చట్టంలో వివాదాంశాలు ఉన్నాయని మనం ఏప్రిల్ 16న పిటిషన్లు వేశారన్నమాట. త్రిసభ్య ధర్మాసనం గుర్తించింది. 4 అంశాలు ఉన్నాయన్నమాట. అందులో ఏంటంటే వక్ఫ్ బోర్డులోని సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో కొత్తగా ముస్లిమేతలను అనుమతించడం మొదటి వివాదం అన్నమాట. అలాగే వక్ఫ్ భూముల్లో వక్ఫ్ బై యూజర్ సౌలభ్యాన్ని తొలగించి అది వక్ఫ్గా కొనసాగాలంటే రిజిస్ట్రేషన్ దస్తావేజ్ చూపాలని ఇంకో వివాదాంశం. అంటే మొదటిది ఈ బోర్డులోని ముస్లిమేతలను అనుమతించడం, రెండోది ఏమో వక్ఫ్ బై యూజర్ సౌలభ్యాన్ని తొలగించి అది వక్ఫ్గా కొనసాగాలంటే రిజిస్ట్రేషన్ దస్తావేజ్ చూపాలని ఇంకో వివాదాంశం. వక్ఫ్ ఆస్తి అవునో కాదో తేల్చడానికి జిల్లా కలెక్టర్ విశేషాధికారాలు కల్పించడం, కనీసం 5 ఏళ్లుగా ఇస్లామిక్ ధార్మిక ఆచరణను కొనసాగిస్తున్న వారు మాత్రమే వక్ఫ్ దానం చేయడానికి అర్హులు అనడం కూడా వివాదంగా మారింది. అంటే వక్ఫ్ ఆస్తి అవునో కాదో తేల్చడానికి నిర్ణయం కలెక్టర్కి విశేషాధికారం కల్పించడం కూడా వివాదంగా మారింది. అలాగే కనీసం 5 ఏళ్ళుగా ఇస్లామిక్ ధార్మిక ఆచరణ కొనసాగిస్తున్న వారు మాత్రమే వక్ఫ్కి దానం చేయడానికి అర్హులని కూడా వివాదంగా మారింది అన్నమాట. ఈ 4 వివాదాస్పదమైన అంశాలు అన్నమాట. అలాగే వక్ఫ్ భూములకు దస్తావేజు చూపడం అసాధ్యమైన విషయం. ఎందుకంటే 19వ శతాబ్దం ఆరంభం వరకు మన దేశంలో అసలు దస్తావేజులు రిజిస్ట్రేషన్ సంప్రదాయమే లేదు. అంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందు వరకు మన దగ్గర ఈ సంప్రదాయం లేదనమాట. దస్తావేజులు చూపడం, రిజిస్ట్రేషన్, ఈ భూమి అంతా నీదంటే మాట వరుసగా అలా జరిగిపోయాయి అనమాట. లార్డ్ కార్న్ వాలిస్ 1793లో తొలిసారిగా శాశ్వత భూమి పన్ను విధానం తెచ్చాడు. ఈ లార్డ్ కార్న్ వాలిస్ అన్నవాడు 1793లోనే శాశ్వత భూమి పన్ను విధానం తెచ్చాడు. అది కూడా ఇప్పటి బెంగాల్, బీహార్, ఒరిస్సా ప్రాంతాల్లో మాత్రమే. ఆ తర్వాత థామస్ మన్రో మద్రాసు, బొంబాయి ప్రెసిడెన్సీలో రైతువారీ విధానం తెచ్చాడు. అంటే ఇది ఎప్పుడైంది, 19వ శతాబ్దం ఆరంభం, అంటే 18వ శతాబ్దం తర్వాతే శాశ్వత భూమి పన్ను విధానం వచ్చిందనమాట. అంత ముందు వరకు కౌలుదారులు అది రకంగా ఉండేది అనమాట భారతదేశంలో. అంటే భూములు దస్తావేజులు ఉండేవి కాదు. కానీ దస్తావేజులు వచ్చింది 1793 నుంచి వచ్చాయి మొదలు దస్తావేజులు రాయడం ఉన్నది. అది కూడా బెంగాల్, బీహార్, ఒరిస్సా, ఆ తర్వాత బొంబాయి ప్రెసిడెన్సీ, మద్రాసు ప్రెసిడెన్సీలో జరిగిందనమాట. అక్కడ రైతువారి విధానంలో వచ్చారనమాట. అలాగే భారతదేశంలో 8వ శతాబ్దానికి ఇస్లాం వచ్చింది. ఇస్లాం ప్రవేశించిన 1000 ఏళ్ళ తర్వాత మనకు దస్తావేజులు రిజిస్ట్రేషన్ విధానం వచ్చాయని మనం గుర్తించాలి. అత్యున్నత న్యాయస్థానం ధర్మాసనం సరిగ్గా ఈ అంశాన్ని పట్టించుకుంది. మన చరిత్రను తిరగలాయం, అది భారత ప్రధాన న్యాయమూర్తి తుషార్ మెహతా గుర్తు చేశారన్నమాట. వక్ఫ్ వ్యవహారాలు పారదర్శకతను ప్రదర్శించడమే కాక రెండు మత సమూహాల సహవాసాన్ని కొత్త చట్టం ప్రోత్సహిస్తుందని, ముస్లింల గుత్తాధిపత్యాన్ని తొలగిస్తుందని సోలిసిటర్ జనరల్ ధర్మాసనం వివరించే ప్రయత్నం కూడా చేశారు. ఇలా రెండు మత సమూహాల కలయికకు ఒక ఆదర్శం అని కేంద్ర ప్రభుత్వం నిజంగా నమ్ముతుందా? నమ్మితే హిందూ ధర్మాదాయ కమిటీలో కూడా హిందూయేతరులకు స్థానం కల్పించాలి కదా. సరిగ్గా ఈ ప్రశ్నని భారత న్యాయమూర్తి కూడా వేశారు. తాము స్పష్టమైన ఆదేశాలు ఇచ్చేంత వరకు వక్ఫ్ భూముల్లో వీటిని డీనోటిఫై చేయరాదని కూడా ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వం వాదన వినిపించడానికి కూడా గడువు ఇచ్చారు. ఇదన్నీ జరుగుతున్నాయి అనమాట. ఇది కొంతవరకు మనం దీని గురించి ఇది వివాదాస్పదం కాబట్టి మనం కొంతవరకు మనం దీన్ని మాట్లాడగలం. ఎందుకంటే మన పూర్తి విషయాలు ఇంకా భవిష్యత్తులో నిర్ణయిస్తారు కాబట్టి. అలాంటివన్నీ ముస్లింలు మన దేశంలో బాయిలే, వాళ్ళకి కూడా వాళ్ళ దగ్గర కూడా బోల్డంత సంపద ఉంది. వాళ్ళని కూడా IDF గౌరవిస్తుంది. వాళ్ళకు కూడాను 10 కోట్ల ఎంప్లాయ్మెంట్లోనే వాళ్ళకు అర్హులైన వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ చూపిస్తుంది IDF. ఈ విధంగా IDF Indian development force వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తుంది మన ముస్లింలకు కూడా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.